మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు ఇక్కడ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద శాంతియుత నిరసన తెలపడానికి గరికిని హాసిని తాలూకు తల్లిదండ్రులు రావడం జరిగిందండి. అలాగే ఆ ఏరియా ప్రాంతవాసులు. సో మెయిన్ ఏంటంటే ఈ అమ్మాయి మిస్ అయ్యి గత నెల పద్దెనిమిదో తారీఖున మిస్ అయ్యింది. ఆ మరుసటి రోజే తల్లిదండ్రులు ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్కి సంప్రదించి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అనుమానితుని పేరు అది మెన్షన్ కూడా చేశారు. కానీ అయినప్పటికీ నేటికి ఈ రోజు ఇరవై ఐదు రోజులు అయింది, అమ్మాయి ఆచూకీ తెలియలేదు. సో తను ఎక్కడుంది, అసలు ఎటువంటి క్షోభలో ఉంది, ఏ ముఠా చేతిలో తను బలైపోతుందో అన్న భయం ఆందోళనతో ఈరోజు ఈ గాంధీజీ వద్దకు వచ్చి నిరసన తెలిపే శాంతియుత నిరసన తెలిపే కార్యక్రమం అయితే వీళ్ళు చేపట్టారు. దీని మీద ఆల్రెడీ సిపి గారిని కూడా ఒక ten days back even commissioner ఆఫీస్లోని అలాగే గ్రీవెన్స్లో కూడా సార్కి విన్నవించుకున్నారు. సార్ ఆచూకీ తెలియలేదు సార్, ప్లీజ్ మా కూతుర్ని కనిపెట్టండి, వెతికి పెట్టండి అని చెప్పి సిపి గారిని విన్నవించుకుంటే సార్ కూడా రెస్పాండ్ అయ్యి కన్సర్న్ పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ స్టేషన్కి సార్ కాంటాక్ట్ చేసి ఇమీడియట్గా ఇతర సపోర్ట్ కానీ బలగాలు కానీ ఏవైనా ఉంటే అవి కూడా యూటిలైజ్ చేసుకొని వెతకండి అని చెప్పి సిపి గారు ఆదేశాలు ఇచ్చారు. ఇచ్చినప్పటికీ వీళ్ళు కూడా పోలీస్ స్టేషన్లో కూడా వెతుకుతున్నాం, మేము అన్ని ఏరియాస్కి వెళ్తున్నాం అని చెప్పుకొస్తున్నారు. కానీ నేటికి ఇరవై ఐదు రోజులు అయింది, అసలు ఈ హాసిని ఎక్కడుంది, ఏమైంది? ఎందుకంటే ఏ ఏది డీటెయిల్స్ లేకపోతే వేరు. ఈ ఈ హాసిని ఎవరైతే పట్టుకెళ్లారో ఆ అబ్బాయి తాలూకా ఫొటోస్ ఉన్నాయి, ఆ అబ్బాయి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నప్పటికీ కూడా ఇంకా మనం ట్రేస్ అవుట్ చేయట్లేదు అంటే అసలు నిర్లక్ష్యం ఎక్కడ జరుగుతుంది? సో దయచేసి దీనికి సంబంధించిన అధికారులు ఇక్కడ ఎవరిని కూడా విమర్శించట్లేదు, బట్ ఒక అమ్మాయి, మైనర్ అమ్మాయిని కాపాడండి సార్ ప్లీజ్. ఎందుకంటే స్త్రీల్ని మనం గౌరవించాలి, స్త్రీలు కాపాడుకోవాలి, మహిళలకి భద్రత కల్పించాలి. అప్పుడే మనం భారత మాతకి గౌరవించి గౌరవించడం జరుగుతుంది. ఇవన్నీ జరగన్నాడు మనం భారత మాతకి అసలు ఎటువంటి గౌరవాన్ని మనం ఇస్తున్నాం ఒక్కసారి ఆలోచించాలి. రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కేవలం ఈ హాసిని ఒక్కలే కాదు, ఇటువంటి హాసిని లాంటి అమ్మాయిలు రాష్ట్రం మొత్తం మీద, దేశం మొత్తం మీద రోజు రోజుకి ఎంతమంది మిస్ అవుతున్నారు, ఎందుకు ఇటువంటి అమాయకుల చేతిలో బలవుతున్నారు? అమ్మాయిలు తస్మాత్ జాగ్రత్త. మీడియా ప్రతినిధుల ద్వారాగా మీకు ఎన్నిసార్లు వీడియోస్ పెట్టి ఎన్ని చేస్తున్నప్పటికీ కూడా అయినా మీరు అదే కోణంలో చిక్కుకొని అనవసరంగా మీరు లేనిపోని వాటిల్లో చిక్కుకొని బలవుతున్నారు. ఇటువంటి హాసిని లైఫ్ని ఉదాహరణగా తీసుకొని అన్నయ్య అని చెప్పి మభ్యపెట్టి వచ్చి ట్రాప్ చేశారు. ఈరోజు ఆ అమ్మాయి ఆచూకీ లేకుండా పోయింది. అన్నయ్య అవ్వచ్చు, నాన్న అవ్వచ్చు, పెదనాన్న అవ్వచ్చు, ఎటువంటి బంధుత్వాలు కలిపి మీ వద్దకు వచ్చినా మీరు వాటికి త్రోవ ఇవ్వకండి. మీకు ఏమైనా ఇబ్బంది పెడితే తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మెన్షన్ చేసినటువంటి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ నెంబర్స్ కానీ, పోలీస్ శాఖ సిబ్బంది నెంబర్ వన్ డబల్ జీరో కానీ కాంటాక్ట్ చేసి అలర్ట్ అవ్వండి. తద్వారా మీరు మిమ్మల్ని కాపాడుకోవడమే కాకుండా ఇంకొక పది మంది ఆడపిల్లలు కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. అబ్బాయి వన్ టౌన్ ఏరియాకి చెందినవాడని చెప్పేసి ఆ, తల్లిదండ్రులు మెన్షన్ చేశారండి. సో ఆ అబ్బాయి తాలూకా ఫ్యామిలీ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా రెండు మూడు రోజుల్లో ఇచ్చేస్తామని చెప్పి స్టార్టింగ్లో చెప్పిన వెంటనే అవకాశం ఇచ్చి చూశారు తల్లిదండ్రులు. ఇరవై ఐదు రోజులైనా నేటికి అమ్మాయి ఆచూకీ తెలియపోవడంతో భయాందోళనకు గురై తండ్రి కూడా ఆరోగ్యం బెంగ పెట్టుకొని చిన్న కూతురు మీద, ఇద్దరు ఆడపిల్లలండి, పొట్టకూడి కోసం ఆ అమ్మాయి మొన్నే రెండు నెలల కిందట తనని బేకరీలో పెట్టారు. పనికి పంపించిన దీంతో ట్రాప్లో ఆ అమ్మాయిని ఇచ్చేసి ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్లారు ఏంటని తెలియట్లేదు. సో తక్షణమే త్రూ మీడియా ద్వారాగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆ అమ్మాయి ఎక్కడుందో పోలీస్ యంత్రాంగం అందరూ కూడా వెతికి కనిపెట్టండి. ఎందుకంటే డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మీరు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. ప్లీజ్ అండి, దీన్ని వాళ్ళ తల్లిదండ్రులకి అప్పచెప్పి సో ఆ తల్లిదండ్రుల శోకానికి ఒక ఫుల్ స్టాప్ పెడతారని మీ ద్వారాగా కోరుకుంటున్నాను.